హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దుర్గా అండి. పాలవెల్లి ఎందుకు కడతారు? వినాయక చవితి రోజున పాలవెల్లి ఎందుకు కడతారో మనలో చాలామందికి తెలియదు. మన పెద్దలు కట్టారని మనము కడుతున్నాం. వాళ్ళు ఎందుకు కట్టారో, వారిని మనం ఎందుకు అనుసరిస్తున్నామో తెలుసుకుందామా మరి? వినాయక చవితి రోజున సాగే ప్రతి ఆచారము ఇతర పండుగలకి భిన్నంగానే సాగుతుంది. వాటిలో పాలవెల్లిని కట్టడం ఒకటి. పాలవెల్లి లేకపోతే గణేశుని పూజకి ఏదో లోటుగా కనిపిస్తుంది. పాలవెల్లి ఎందుకు కడతారంటే, ఈ అనంత విశ్వంలో భూమి అణువంత అయితే ఆ భూమి మీద నిలబడే పైకి చూస్తే సూర్యుడి తలదన్నే నక్షత్రాలు కోట్లాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్నే తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటాము. ఆ పాలవెల్లికి సాంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయలనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేశుని పూజలో ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమిని సృష్టి సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని స్థితి సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని లయం సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆరాధనకి ఒక పర్ము పరిపూర్ణతని ఇస్తాయి. గణపతి అంటే గణాలకు అధిపతి, తొలి పూజలు అందుకునే దేవత. మరి ఆ గణపతిని పూజించటం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదా. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడుతున్నాం. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా భావించవచ్చు. పాలవెల్లంటే పాలపుంతే అని తేలిపోయింది కదా. అందులో నక్షత్రాలు ఏవి? అందుకే వెలగపండుని కడతాము. దాంతోపాటుగా మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, దానిమ్మ లాంటి పళ్ళను కడతాము. ఇవన్నీ వివిధ ఖగోళ వస్తువులకు సూచన అన్నమాట. ఏ దేవతకైనా షోడశోపచార పూజలో భాగంగా ఛత్రాన్ని సమర్పించడం ఆనవాయితీ. కానీ వినాయకుడు అంటే సాక్షాత్తు ఓంకార స్వరూపుడు కదా. గణపత్యం అనే శాఖ ప్రకారం ఆయనే ఈ ప్రపంచానికి అధిపతి. అలాంటి స్వామికి ఛత్రంగా ఈ పాలవెల్లి కాక మరేముంటుంది? గణపతి పూజ ఆడంబరంగా సాగే మనకి అందుబాటులో ఉన్న వస్తువులతో భగవంతుని కొలుచుకునే సందర్భం. బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద పత్రి లాంటి వస్తువులే ఇందులో ప్రధానం. ఏదీ లేకపోతే మట్టి ప్రతిమను చేసి పైన పాలవెల్లిని వేలాడతీసి గరికతో పూజిస్తే చాలు, పండుగ అంగరంగ వైభవంగా సాగిపోయినట్లే. పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టిన పాలవెల్లి గణేశుని పూజకి అద్భుతమైన శోభనిస్తుంది. ఓం గం గణపతియే నమః. ఇవాళ వీడియోలో పాలవెల్లి గురించి తెలుసుకుందాం కదండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.